ఈ నెల 30వ తేదీ shani amavasya ఎంతో పవిత్రమైన రోజు. ఏ రోజైతే శనివారం amavasya వస్తుందో దానిని shani amavasya అంటారు. ఇలా కార్తీక మాసంలో వచ్చే శని అమావాస్యకు ఎంతో శక్తి ఉంటుంది. ఈసారి కార్తీక amavasya అనేది 2 రోజులుగా వచ్చింది. ఈసారి కార్తీక amavasya అనేది నవంబర్ 30వ తేదీ ఉదయం 10:29 ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీ ఉదయం 11:50 వరకు ఉంటుంది. అంటే నవంబర్ 30వ తేదీ శనివారం amavasya ఘడియలు రావటం వల్ల ఈ రోజును శని అమావాస్యగా జరుపుకుంటారు. ఇక కార్తీక అమావాస్యను డిసెంబర్ 1వ తేదీ జరుపుకుంటారు. పోలిపాడ్యమిని డిసెంబర్ 2వ తేదీ జరుపుకుంటారు. ఇలాంటి విశేషమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రం దోషాలు మొత్తం పోతాయి. శని దోషాలు మొత్తం పోతాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహంలో ఉన్న అన్ని వ్యాధులు నయమవుతాయి. అదృష్టం వరిస్తుంది. మరి ఎంతో అరుదైన ఇలాంటి పవిత్రమైన రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి అతీంద్రియ శక్తులు ఉండే ఈ రోజు పొరపాటును కూడా అస్సలు ఈ పనులు చేయకూడదు. అలా చేస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురవుతారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. వాస్తవానికి శనిదేవుడు అమ్మా నాన్నల ప్రేమను చూపిస్తాడు. శనిదేవుడు నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. శనిదేవునికి ఇష్టమైనవి చేస్తే శనిపీడ ఉన్నవారిని సైతం మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. కానీ పొరపాటును కూడా శనిదేవుడికి ఆగ్రహం కలిగించే పనులు అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా shani amavasya రోజు ఇలాంటి పనులకు దూరంగా ఉంటే చాలా మంచిది. లేకుంటే అది రాబోయే కాలంలో మన జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపించవచ్చు. అవేంటో తెలుసుకుని జాగ్రత్త పడండి. కొన్ని పనులకు దూరంగా ఉండాలి. అవేంటంటే, మనకు 9 గ్రహాలు ఉన్నాయి. అందులో శనివారానికి అధిపతి శనిదేవుడు. ఈ రోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ కొనకూడదు. వంకాయలు, నల్ల మిరియాలు ఈ రోజు కొనకూడదు. ఇలా చేస్తే శనిదేవుని ఆగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లో సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికీ దానమివ్వరు. కానీ shani amavasya రోజు, శనివారం రోజు ఉప్పును ఎవరికైనా దానమివ్వచ్చు. ఈ రోజు ఇలా చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ శనివారం రోజు ఉప్పును మాత్రం కొనకూడదు. ఇలా ఈ రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇక ఈ రోజు కొత్త వాహనాలు అస్సలు కొనకూడదు. అలానే ఇనప వస్తువులు అస్సలు కొనకూడదు. ఇలా కొంటే ప్రమాదాల బారిన పడతారట.
ఇక మినప్పప్పు, వంట నూనె ఈరోజు అస్సలు కొనకూడదు. కానీ వీటిని ఈరోజు దానమిస్తే చాలా మంచిది. ఈరోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు సంతోషిస్తాడు. ఇక ఈరోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటును కూడా తినకూడదు. అంతేకాదు, ఈరోజు ఈ రెండింటినీ కొనకూడదు. కానీ వీటిని ఈరోజు పేదలకు దానమివ్వటం చాలా మంచిది. ఇక ఈరోజు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహంపై పోసి అభిషేకం చేయటం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు అతిగా మాట్లాడటం చేయకూడదు. మన నోటి నుండి కోపంలో అనకూడని మాటలు అనకుండా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఒకరిని బాధిస్తారు, వారు శనిదేవుని ఆగ్రహానికి గురై అష్టకష్టాలు పాలవుతారు. అందుకే shani amavasya రోజు అవసరానికి తగ్గట్లు తక్కువగా మాట్లాడటం మంచిది. ఈ రోజు ఎవరితో కూడా వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు ఎవరైతే తమ తల్లిదండ్రులకు పాదాభి నమస్కారం చేస్తారు, వారి జీవితంలో శనిదేవుడు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. ఈ రోజు ఆకలితో ఉన్నవారికి, పశుపక్షాదులకు ఆహారం పెడితే శనిదేవుని అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఎవరైతే వీలైనన్ని సార్లు ఈ మంత్రం జపిస్తారు అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని జపిస్తారు. వారికి ఎటువంటి కష్టాలు లేకుండా సుఖవంతమైన జీవనాన్ని ఆ శనిదేవుడు కలిగిస్తాడు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శనిపీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. 27 ప్రదక్షిణలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే shani amavasya రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, shani amavasya రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు ఇంట్లో ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు.
ఆ దీపం ఎలా వెలిగించాలంటే, shani amavasya రోజు ప్రదోష కాలంలో మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో బియ్యపు పిండితో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రదోష సమయంలో మీ హాల్లో పడమర దిక్కులో ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారు శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడతారు. అలాగే shani amavasya రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. shani amavasya రోజు రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. shani amavasya రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణలు చేయండి. shani amavasya రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు ఆ మహాశివుడికి సాయంకాలం ప్రదోషకాలంలో ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. shani amavasya రోజు ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రం పోతుంది. ఎందుకంటే shani amavasya రోజు ఇలా నల్ల నువ్వులను నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి ఉంటుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు పోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తాడు. చక్కని ఆరోగ్యం వస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాడని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లరంగుగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వల్ల శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు.
ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతటా శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకుంటాడు. తరువాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అదేవిధంగా లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి అంటే ఏమనే దరిద్రదేవత అంటారు. జ్యేష్ఠాదేవి శనీశ్వరునికి భార్య. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడలుడు అవుతాడు. అంతేకాదు యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. శనిదేవుణ్ణి దూషించటం సర్వదేవతలను దూషించిన దాంతో సమానం. అదేవిధంగా ఆయన్ని పూజిస్తే దేవతలందర్నీ పూజించిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని భగవానుడి చేత ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. అందుకు కారణం రామాయణంలో హనుమంతుడు రావణుడి బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైతే ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు, ముఖ్యంగా శనివారాల్లో పూజిస్తారు, వారు శనిగ్రహం యొక్క వ్యతిరేక ఫలితాల నుండి విముక్తి పొందుతారని శనిదేవుడు హనుమంతుడికి ప్రమాణం చేశాడు. ఈ రోజు చాలా విశేషమైన రోజుగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు జాతకరీత్యా శని బాగోలేని వారు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని వల్ల పీడింపబడుతున్నారు. అలాంటి వారు ఈ రోజు బాధలన్నింటినీ పోగొట్టుకోవటానికి ఇది ఎంతో శుభదినం. వివాహం ఆలస్యమై ఆటంకాలు ఎదురవుతుంటే మరియు అనేక సమస్యలు ఉంటే ఈ రోజు శనిదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే అన్ని ఆటంకాలు పోతాయి. శనివారానికి అధిపతి శనిదేవుడు. పైగా amavasya కలిసి రావటం వల్ల ఈ రోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే శని భగవానుడి అనుగ్రహం పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఈ రోజు శని భగవానుడికి ప్రత్యేక పూజలు, తైలాభిషేకం చేస్తారు. శనిదేవుడి కరుణ ఉంటే పేదవాడు ధనవంతుడు అవుతాడు. శనిదేవుడు ప్రతికూలంగా ఉంటే ధనవంతుడు పేదవాడు అవుతాడు. ఇది శాస్త్రాలు చెప్తున్న సత్యం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడు నవగ్రహాలలో ఒక గ్రహం. ఒక వ్యక్తి జాతక చక్రంలో శని అనుకూల స్థానంలో ఉంటే ఆ వ్యక్తికి శక్తివంతమైన వృత్తి జీవితం, ఆరోగ్యకరమైన జీవితం మరియు అన్ని విషయాలు సానుకూలంగా ఉంటాయి. జాతకం ప్రకారం ప్రతి ఒక్కరూ జాతక చక్రంలో శని అనుకూల స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఏ ఇతర గ్రహం అనుకూలంగా ఉన్నా కూడా శని ఇచ్చే మంచి ఫలితాలు ఇవ్వలేదు. శని ప్రతికూలంగా ఉంటే కలిగే దుష్ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇలాంటి వారు ఈ shani amavasya రోజు చేయు పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రోజు నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టటం చేస్తే చెడు ఆలోచనలు, దరిద్రం, సమస్యలు, కుటుంబ కలహాలు తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
అదేవిధంగా శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, ఇనుము. ఈరోజు బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు దానంగా ఇవ్వటం వల్ల ఏలినాటి శని, కంటక శని దోషాలు పోతాయి. అంతేకాదు, ఈ shani amavasya రోజు నువ్వుల నూనెతో శనిదేవుడికి తైలాభిషేకం చేస్తే ఏలినాటి శని దోషం పోయి మీ ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆ శనిదేవుడు దీవిస్తాడు. పూర్వజన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా మన నడవడికను శనీశ్వరుడు నియంత్రిస్తాడని చెప్తారు. శని పేరు చెప్తే చాలామంది భయపడతారు. అలా కాకుండా శనీశ్వరుని భయంతో కాకుండా భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలిగేలా దీవించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. shani amavasya రోజు శనికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి ఏ కోరిక కోరినా నెరవేరుస్తాడని మన పురాణాలు చెప్తున్నాయి. శనిదేవుడికి ఆగ్రహం కలిగించే పనులు చేయకూడదు. అంటే ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలు మరియు లంచాలు తీసుకునే వారికి శనిదేవుడు మిక్కిలి అపాయకారి. ఇలాంటి పనులు చేసేవారిని హింసించి నానా యాతనలకు గురిచేసి అత్యంత క్రూరంగా అమిత బాధలకు గురిచేస్తాడు శనిదేవుడు. అంతేకాదు, అతని అనుగ్రహం ఉంటే వారిని అందలం ఎక్కిస్తాడు శని భగవానుడు. అదేవిధంగా ఈ రోజు చేసే చెడ్డ పనులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. శనిదేవుడి అనుగ్రహం పొందాలంటే ఈ shani amavasya రోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉపవాసం ఉండి నువ్వుల నూనెతో దీపం వెలిగించి తైలాభిషేకం చేస్తే సమస్త దోషాలు, శని దోషాలు, పాపాలను పోగొట్టి ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అని అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు. అలానే కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతుంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి కాకి అరిస్తే ఇంటికి బంధువులొస్తారేమోనని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువులొచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు.
అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటుంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శని దోషం తగులుతుందని, యముడి రాకకు సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన పని లేదని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అప్పటికీ మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఆ కాకి తన్నిన దోషం మొత్తం పోతుంది. ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకునశాస్త్రం చెప్తుంది. అలానే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలానే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. అలానే నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. నోటితో దేన్నైనా పట్టుకొని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకొని వెళుతూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందనే ఒక నమ్మకం ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చొని అరిస్తే ఆ స్థల యజమానికి కాని లేదా ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు కాని సమస్యల్లో పడతారని నమ్ముతారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలానే మహిళ ఒళ్ళో కాని తలపై కాని కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గర్లో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరకు వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగుపెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. shani amavasya రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి, మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తరువాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈ రోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. కుక్కలకు ఇప్పుడు చెప్పేవి ఆహారంగా వేస్తే మనం జీవితంలో మంచి ఫలితాలను పొందుతాము. అలాగే జీవితంలో చక్కగా ఎదుగుతాము. అన్ని అడ్డంకులు తీరిపోతాయి. కష్టాలు బాధలు అన్నీ తొలగి మీ దశ తిరుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కుక్కలకు ఏం ఆహారం వేస్తే అన్ని శుభాలు కలుగుతాయో చూద్దాం. ముఖ్యంగా నలుపు రంగు ఉన్న కుక్కలకు కానీ లేదా ఇంకా ఏవైనా కుక్కలకు కానీ ఈరోజు సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తరువాత చీకటి సమయంలో ఎంతో విశేషమైన ఈరోజు రొట్టెలను, అది కూడా గోధుమ పిండితో చేసిన రొట్టెలను, ఆవు నూనెతో మాత్రమే కాల్చి చేసిన రొట్టెలను ఆహారంగా వేయాలి. ఈ విధంగా చేసిన రొట్టెలను కనుక కుక్కలకు ఆహారంగా వేసినట్లయితే జీవితంలో తిరుగులేని విధంగా ఎదుగుతారు. జీవితంలో అన్నీ మంచి ఫలితాలే కలుగుతాయి. చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని సొంతం చేసుకోవచ్చు.